అందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కూడా దుర్మార్గాలు, దురహంకారంతో ఒక దోపిడీ వ్యవస్థ, అరాచక వ్యవస్థ నడుస్తూ ఉంది. మరి దాంట్లో పర్యవసానం భాగంగా ఎన్టీఆర్ కృష్ణ మైలవరం నియోజకవర్గం ఏదైతే ఈ పర్టికులర్గా Vijayawadarural మండలం కొండపల్లి, ఇబ్రహీంపట్నంలో ఈ వైసీపీ దొంగల ముఠ మొత్తం స్థావరంగా చేసుకొని భూమిని ఆకాశాన్ని కూడా దోచుకుని పందికొక్కుల్లాగా తింటా ఉన్నారు. మరి ఏ చట్టంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ కూడా వీరి అక్రమాలని, అగత్యాలని ఆపలేకుండా ఉన్నాయి. ఇంతకంటే దుర్మార్గం ఏమీ లేదు. ఎన్జీటీ కోర్టులో తీర్పులు ఉన్నాయి. మరి అన్ని రకాల చట్టపరమైన చర్యలు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అటవీ శాఖ గారు వారు కానీ, ఎన్జీటీ వారు కానీ, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ మరి ఇవాళ నిద్రపోతున్నారా అని చెప్పి Janasena తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మా కార్యకర్తలు, Janasena తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉమ్మడిగా మరి రేయింబగళ్ళు కాపలా కాసి ఆపినా సరే పోలీసుల సహకారంతో ఈ దుర్మార్గం నడిచిపోతూ ఉందంటే మరి ఈ దుర్మార్గం ఎంత పరాకాష్ఠకు చేరిందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందా? ఎన్నిసార్లు ఆపారు మా కార్యకర్తలు మీ లారీల్ని, అయినా కూడా మరి ఎక్కడో నందిగం సురేష్ ఆయన బాపట్లో ఎంపీ, ఇక్కడ ఆయనకి దోపిడీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆయన ఓ పక్క నుంచి దోపిడీ, కార్యకర్తలు పెద్దిరెడ్డి గారి ముఠా ఓ పక్కన, ఇన్ని రకాలుగా ఈ మైలవరం నియోజకవర్గంలో పర్టికులర్గా Vijayawadarural మండలంలో వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి, అలాగే మన అటవీ శాఖ భూములు కొండపల్లిలో కానీ ఇబ్రహీంపట్నంలో కానీ ఎక్కడ ఏది దొరికినా మట్టిని నాకేసే రకంగా మరి వాళ్ళ రైతులు కూడా ఎన్ని అవస్థలు పడుతున్నారంటే పొలాలకు వెళ్ళటానికి దారులు కూడా లేకుండా దుర్మార్గంగా వ్యవహరించి అవి ప్రొక్లైన్లతో ఆ రోడ్లు మరి డొంకలుంటాయి రైతు వారీగా వాడుకోవటానికి, ఆ డొంకలను సైతం తవ్వేసి అక్రమ రవాణా చేస్తున్నారు. వందల కొద్ది లారీలు మీరందరూ కూడా చూసుకోవచ్చు. మరి ఇంత దుర్మార్గంగా చేస్తుంటే చట్టాల కళ్ళు మూసుకుపోయినాయి ఈ ప్రభుత్వంలో.
వ్యవస్థలన్నీ కళ్ళు మూసుకుపోయి వ్యవహరిస్తున్నారు. ఏ ఒక్క పోలీస్ అధికారి కానీ, రెవెన్యూ అధికారి కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ మరి నిద్రపోతున్నారా అని చెప్పి మేమందరం కూడా మరి ఒకసారి ప్రశ్నిస్తూ, ఏదైనా ఈ దుర్మార్గాల్ని ఇక మీద చెల్లవు, మీ కాలం చెల్లింది, మీరు ఈ ప్రభుత్వానికి సహకరించినట్టయితే ఈ చర్యలన్నిటికీ కూడా భవిష్యత్తులో ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సింది అధికారులే తప్ప ఈ పందికొక్కులు ఎట్లాగో తినేసి వెళ్ళిపోతారు, రేపు వీళ్ళు ఇళ్ళకెళ్ళిపోయి పడుకుంటారు తినేసి, మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు రేపు భవిష్యత్తులో వచ్చే పరిణామాలన్నిటికీ తగిన మూల్యం అధికారులందరూ కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఫారెస్ట్ భూముల్ని, కొండల్ని, గుట్టల్ని, ఆఖరికి డొంక రోడ్లను సైతం వదలకుండా మరి దోచేస్తున్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఏదన్నా ఉంటుందా? మరి వీళ్ళ పాపాలకి చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ ప్రజలు కూడా బాధపడుతున్నారు ఈ దుర్మార్గుడి పరిపాలనలో. మరి ఈ రాక్షస రాజ్యంలో మరి ఎవరికి కూడా దిక్కు, రక్షణ, ప్రాణ మాన ధన ప్రాణాలకి ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోయింది. ఈ అకృత్యాలకి, ఈ అఘాయిత్యాలకి అంతే లేదా అని చెప్పి రోధించని కష్టపడే కార్మికుడు లేడు, కష్టపడటానికి పని లేదు, పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, మరి తుఫాన్లు వస్తే ఆదుకునే నాదుడే లేదు. మరి ఆయన తాడేపల్లి ప్యాలెస్లో పడుకుని ఏం పరిపాలన చేస్తున్నాడో 5 ఏళ్ల నుంచి ఎంతసేపు ఆయన టార్గెట్ ఒకటే, దోచుకో దాచుకో, వేధించు ప్రతిపక్షాలని వధించు, ఈ రెండే సిద్ధాంతాలుగా పరిపాలన సాగిస్తున్నాడు. ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి అయితే ఎలా పరిపాలన ఉంటుందో ఇంతకంటే గొప్పగా ఏ ఉదాహరణకి మళ్ళీ చరిత్రలో కూడా మిగలవు. ఇదే మరి ఇతనికి మొదటి అవకాశం, మళ్ళీ ఆఖరి అవకాశం కూడా ఇదే అని చెప్పి తెలియజేసుకుంటూ బై బై జగన్. ఇప్పుడు ఈ దుర్మార్గాన్ని అరికట్టకపోతే రాబోయే కాలంలో మన బిడ్డల భవిష్యత్తు అంధకారంగా మారిపోతుంది. కాబట్టి ఈ దుర్మార్గపు దోపిడీ వ్యవస్థని అందరం కూడా కలిసికట్టుగా Janasena తెలుగుదేశం పార్టీల తరపున ఉమ్మడిగా ఐకమత్యంగా మేమందరం ఈ దుర్మార్గాల్ని, ఈ దురహంకారాల్ని అన్నిటినీ కూడా కలగలిపి ఎదుర్కొంటాం. క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కళ్ళం మా వంతు బాధ్యతగా ఇవన్నీ కూడా భావి భారత పౌరులకి ఈ ప్రకృతి వనరులను దోచుకోకుండా కాపాడి మేమందరం సమిష్టిగా పోరాడి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే వరకు కూడా నిద్రపోమని కలిసి మేమందరం కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు వేములకొండ నాగరాజు, కొత్తూరు తాడేపల్లి అండి మాది. నాకు 10 ఎకరాలు రైతునండి నేను.
రైతు.
నాకు 4 ఎకరాలు మామిడి తోట ఉంది, 6 ఎకరాలు మాగాని ఉంది. గత వారం రోజులుగా నా చేను పక్కన తవ్వుతుంటే నేను ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేశానండి. ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే స్పందించి వెంటనే ఓ 10 మంది విఆర్ఓలను పంపించి ఆపండి అని చెప్పి పంపించారండి. అది మేము వచ్చేలోగా వాళ్ళు ఆఫ్ చేశారు. అది చూసుకొని వెళ్ళి ఇక మీది తొమరలే అని చెప్పేసి చెప్పారండి. ధైర్యంగా నేను ఇంటికి వెళ్ళాను. మళ్ళీ 3 రోజుల తర్వాత మా కాపలా అబ్బాయి తెల్లారిగట్ట 5 గంటలకు ఫోన్ చేసి మన పొలంలో తవ్వేశారు, ఫెన్సింగ్ పోల్స్ ఇరక్కొట్టేశారు అని చెప్తే నేను పొద్దున్నే 6 గంటలకల్లా పొలంలోకి వెళ్తే మొత్తం ధ్వంసం అయిపోయి ఉందండి. అప్పుడే 100కు ఫోన్ చేసేసి నేను కంప్లైంట్ ఇస్తే 2 టౌన్ పోలీస్ వారు వచ్చారు. పోలీస్ వారు వచ్చేసి వాళ్ళని పేర్లు చెప్పాను, అవి మొత్తం పట్టుకొని స్పాట్లో వాళ్ళని తీసుకొని వచ్చారండి. నేను కంప్లైంట్ ఇవ్వాలంటే అది పలానా పాములూరు నాగేశ్వరరావు అని తోముతున్నాడు, ఆ నందిగం సురేష్ బినామీ అని చెప్పేసి వాళ్ళు, మీది అది పోరంబోకంట, నువ్వేంటి కంప్లైంట్ ఇస్తున్నావు అని చెప్పి మళ్ళీ నా మీద కేసు పెట్టారండి వాళ్ళు. ఏమండి, మాది పొలం ఉంది అక్కడ, మాకు అడ్డంగా ఫెన్సింగ్ వేసాడని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చారండి. అది మేము గత మా తాతల తండ్రుల దగ్గర నుంచి మాది మొత్తం పట్టా పొలం వచ్చేసి 5 ఎకరాల 30 సెంట్లు అయితే పోలవరంలో పోంగా మిగిలింది ఎకరం 1 సెంటు నాకు పక్కాగా ఎంఆర్ఓ నా పేరు మీద పాస్బుక్ ఇచ్చింది, నాకు డాక్యుమెంట్ ఉంది, అడంగుల్లో ఉంది, ఆన్లైన్లో ఉందండి. దాంట్లో ఒక 2 సెంట్లు సుమారు వీళ్ళు తోమేశారండి. ఆ ఫెన్సింగ్ పోల్స్ ఇరక్కొట్టారు. నేను నా ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని అన్నీ వాళ్ళకి చూపించి పోలీసు వారికి నేను జిరాక్స్ ఇచ్చి వాళ్ళకి రిటర్న్గా కంప్లైంట్ రాసి ఇచ్చి నేను కంప్లైంట్ చేస్తే ఇప్పుడు వరకు వాళ్ళ మీద చర్య తీసుకోలేదండి. అదేమంటే సిఐ గారు అంటాడు, నేను ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాను, మీది ఇప్పుడు వరకు చేసింది ఏది చేశారో అది ఎంఆర్ఓ గారు తేల్చాక నేను వాళ్ళ మీద కేసు కడతానంటారండి. వాళ్ళు యథావిధిగా పక్కన మళ్ళీ తోముకుంటానే ఉన్నారు, అది మాత్రం ఆపట్లేదు. అసలు నా రికార్డు తెప్పించారు, వాళ్ళకేముందండి, మీరు వాళ్ళది తెప్పించాలి కదా. నాకు అన్యాయం జరిగిందని నేను నా డాక్యుమెంట్ తీసుకొచ్చి నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వరకు మీరు చర్య తీసుకోలేదు. అసలు వాళ్ళకేం రైట్ ఉందని, వాళ్ళకి ఎవరన్నా పర్మిషన్ ఇచ్చారా, లేకపోతే వాళ్ళ పట్టా పొలమా ఏంటనేది మీరు ఇప్పుడు వరకు పిలిచి నిర్ధారించలేదు అని అంటే వాళ్ళ సంగతి మీకెందుకు, మీది ఇచ్చారు కదా, మీది ఎంక్వైరీ చేసి తొమ్మారంటే అప్పుడు నేను కేసు కడతాను అంటున్నారు. మాకు న్యాయం జరగలేదని చెప్పేసి రైతులంతా కూడా మా మామిడి తోట పూతరాలిపోతుంది, ఇవన్నీ బాగా దుమ్ము పడిపోయి మేము ఇబ్బంది పడిపోతున్నామంటే అప్పుడు అందరం కలిసేసి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే సిఐ గారు రాత్రి మీరు ధర్నా చేస్తే నేను తీసుకొచ్చి మీ అందరి మీద కేసులు కడతానని బెదిరించాడండి. రాత్రి బెదిరిస్తే దేవినేని ఉమామహేశ్వరరావు గారు సిఐ గారితో మాట్లాడి ఎలా కేసులు కడతారో, రైతులు ఏమన్నా రోడ్డు ఎక్కారా, డొంకలు వాళ్ళ పొలాలు రైతులు వెళ్ళే చేలల్లో పక్కకి వెళ్ళకోకుండా వాళ్ళు పక్క నుండి ధర్నా చేసుకుంటుంటే మీరు ఎలా కడతారో చూస్తాను, మీరు మాఫియాకి ఇది చేస్తున్నారని చెప్పేసి ఆయన గట్టిగా వాదిస్తే అప్పుడు సిఐ గారు వచ్చి ఇద్దరు కానిస్టేబుల్ బీట్ వేసారండి తెల్లవారులు. మిగతా ఈ Mattimafiya మాత్రం రాత్రి 12 వరకు కూడా ఆ బళ్ళు వేసుకొని అక్కడ గోతులు కొట్టారు. ఇక్కడ మేము చేలలోకి వెళ్ళాలని మమ్మల్ని దౌర్జన్యం చేసి హడావుడి చేసి భయభ్రాంతులు చేసినా కానీ పట్టించుకోవట్లేదండి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. దానికి అధికారులు స్పందించట్లేదండి. ఆ అధికారులు స్పందించాలని మేము కోరుకుంటూ మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఎన్ని ఎకరాల్లో మైనింగ్ పాల్పడ్డారు ఇక్కడ?
ఈ కొత్తూరు తాడేపల్లి అంటే మూడు రెవెన్యూ డివిజన్లు అండి. కొత్తూరు, తాడేపల్లి, యామవరం.
ఎన్ని విలేజెస్?
ఈ 3 డివిజన్లో రెవెన్యూ డివిజన్లో సుమారు 400 ఎకరాల్లో తవ్వారండి. ఒక్క ఎకరానికైనా వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారంటే చూపించమనండి. ఈ 400 ఎకరాలకు కూడా సర్వే నెంబర్లతో సహా చెప్తాం మేము మొత్తం ఎంత జరిగింది ఏంటనేది. అధికారులు ఎవరైనా సరే ఒక్క ఎకరానికి మేము పర్మిషన్ ఇచ్చామని చూపించమనండి. తొమ్మినోళ్ళనైనా అధికారులనైనా ఎటువంటి పర్మిషను లేదండి. అసలుకి లబోదిబో పక్కన రైతులు వాళ్ళ పొలంలోకి వెళ్ళలేరు, ఈ పొలం ఆపమంటే ఊరుకోరు.
రెవెన్యూ అధికారులతో పాటు స్పందనలో ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చారా?
స్పందనలో కలెక్టర్ గారికి వందల సార్లు పెట్టామండి. సబ్ కలెక్టర్ గారిని స్పాట్కి తీసుకొచ్చామండి. అన్ని ఫోటోలు తీసుకున్నారు. డిఎఫ్ఓ ఫారెస్ట్ తీసుకొచ్చామండి. అలాగే ఇరిగేషను పోలవరం ఉందండి. పోలవరం కెనాలు కుడి పక్క హైట్ అండి, ఎడం పక్క డౌను, అంటే 5 ఓళ్ళకి పైనుంచి వెళ్ళిద్దండి పోలవరం కాలువ. దానికి తన్నుడు కట్టండి. దాన్ని 5 కిలోమీటర్లు తన్నుడు కట్ట 5 కిలోమీటర్లు తవ్వేశారండి. దాని మీద స్పందన లేదు. అది సార్.
అది ఏ రోజైనా కట్ట తెగచ్చు.